పరీక్షలు వచ్చేసాయి. కాదు కాదు, మనమేంటో ప్రూవ్ చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వడానికి ఒక ఛాన్స్ వచ్చింది. పిల్లలు పిలిస్తే కూడా రాని వాళ్ళు గెలిస్తే వస్తారు. మన విజయం వల్ల మన పెద్దవాళ్ళకు కూడా గుర్తింపు, గౌరవం వచ్చే అద్భుతమైన సందర్భం ఈ పరీక్షలు. గెలవాలి అని చదవండి, గెలిచేలాగా స్పష్టంగా రాయండి. జీవితంలో మెట్టు మెట్టు ఎదగడానికి ఉపయోగపడే ఇలాంటి వీడియోలు చూడకపోతే తప్పు, అనవసరమైన వీడియోలు చూస్తే తప్పు నర. పరీక్షల్లో విజయం మీ సొంతం చేసుకోవడానికి రెండే పదాలు, ఒకటి వాట్, రెండు how. What అంటే ఏం రాయాలో తెలుసుకోవాలి, హౌ అంటే ఎలా రాయాలో తెలుసుకోవాలి చాలు. జీవితానికి అర్థం ఉండాలంటే అర్థం చేసుకుని చదవాలి, బట్టి పట్టద్దు. అందలం ఎక్కాలంటే అందంగా రాయాలి. పరీక్షల్లో ఏం చేయాలి, ఏం చేయకూడదని ఇదే Akshararchana హ్యాండిల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. పది పదిహేను నిమిషాల సేపు నోట్బుక్ దగ్గర పెట్టుకుని ఆ వీడియోస్ని చూస్తూ చక్కగా ప్రాక్టీస్ చేయండి. All the very best.